ప్రపంచ టాయిలెట్స్ దినోత్సవ సందర్భంగా కొత్తవలస మేజర్ పంచాయతీ పారిశుద్ధ్య కార్మికులకు ఘనంగా సన్మానం. వివరాల్లోకి వెళ్తే, విజయనగరం జిల్లా కొత్తవలస మండల కేంద్రంలో స్థానిక మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో ప్రపంచ టాయిలెట్స్ దినోత్సవ సందర్భంగా కొత్తవలస మేజర్ పంచాయతీలో పనిచేస్తున్న పారిశుద్ధ్య కార్మికులకు ఎంపీపీ నీలంశెట్టి గోపమ్మ, మేజర్ పంచాయతీ సర్పంచ్ మచ్చ ఎర్రయ్య రామస్వామి, ఎంపీడీఓ రమణయ్య, ఈఓ శైలజ ఆధ్వర్యంలో ఘనంగా సన్మానం చేశారు. అనంతరం మేజర్ పంచాయతీ పరిధిలో సర్పంచ్ మచ్చ ఎర్రయ్య రామస్వామి చేతుల మీదుగా పారిశుద్ధ్య కార్మికులకు ఘనంగా సన్మానం చేశారు. ఈ కార్యక్రమంలో AO Nagendra, typist Prasad, sanitary supervisor Prasad, junior assistant Kishore, MPTC Lenka Bhaskar, ward సభ్యులు కారుమూరి కృష్ణ, ఏడుకొండలు, రఘు, దేవాడ సర్పంచ్ రమణ, మండల ప్రజా పరిషత్ కార్యాలయం సిబ్బంది మరియు పంచాయతీ సిబ్బంది, పారిశుద్ధ్య కార్మికులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ప్రపంచ టాయిలెట్ దినోత్సవం సందర్భంగా మరి ఈరోజు వీళ్ళు చేసిన సర్వీస్కి స్వీపర్లు నిజంగా ఉదయం లేచి పంచాయతీ దేంట్లోనైతే టాయిలెట్లన్నీ చాలా శుభ్రం చేసి, టాయిలెట్ విషయంలో ఎందుకంటే మరి ప్రతి ఒక్కరు కూడా టాయిలెట్కి వెళ్ళి అంటే వాళ్ళు శుభ్రం చేయడానికి అది వచ్చేసిన వీళ్ళు నిజంగా ఆ టాయిలెట్ శుభ్రంలో మరి పంచాయతీ దీనికైనా ఏదైనా మరి ఏ పంచాయతీలోనైనా టాయిలెట్ శుభ్రం చేయడంలోని మరి ఆ స్వీపర్లకైతే నిజంగా ఎప్పుడూ రుణపడి ఉంటారు. మరి ఈ రోజు ఈ టాయిలెట్ దినోత్సవంగా మరి వీళ్ళకి సన్మానం చేసి మరి పంచాయతీలో మండలాఫీసులో మరి వాళ్ళు గుర్తించాలి. ఎందుకంటే వాళ్ళు చేసిన సర్వీస్కి అయితే మరి ఎప్పుడు చేసినప్పుడు వాళ్ళని మమ్మల్ని ఎవరూ గుర్తించలేదు అనేది మరి ఈరోజు టాయిలెట్ దినోత్సవంగా మరి వీళ్ళు ముగ్గురికి సన్మానం చేయడం మరి మా అందరికీ కూడా చాలా ఆనందదాయకంగా అనిపిస్తుంది. మరి అలాగే మండలంలోని పంచాయతీలో కూడా మరి వీళ్ళు ఎప్పుడూ గుర్తించి మేము అందరమీ కూడా ఉన్నామని మరి ఆ స్వీపర్ తెలియజేసుకుంటూ మరి ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తాను.
ప్రపంచ టాయిలెట్ దినోత్సవం సందర్భంగా అలాగే పారిశుద్ధ్యాన్ని పాటించండి, ఆరోగ్యంగా ఉండండి అనే కార్యక్రమాన్ని ప్రభుత్వ ఆదేశాల మేరకు ఈ కార్యక్రమం చేసిన పారిశుద్ధ్య కార్మికుల్ని మనం సన్మానించి వారికి ఉత్తేజపరిచి మరింత కార్యక్రమాలు చేయాలనే ఉద్దేశంతో ప్రభుత్వం వారు ఈ కార్యక్రమాన్ని నిర్వర్తించారు. నిర్వహించడంతో ఈ కార్యక్రమాన్ని మనం ఇప్పుడు చేసుకుంటున్నాము. ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన మరి గౌరవ ఎంపీపీ గారు గోపమ్మ గారికి, అలాగే ఎంపీడీఓ గారికి, అలాగే మన కొత్తవలస మేజర్ పంచాయతీ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ మన శైలజ గారికి, అలాగే నా తోటి వార్డు సభ్యులు, గౌరవ వార్డు సభ్యులు కృష్ణ గారికి, ఏడుకొండల గారికి, అలాగే రఘు గారికి, అలాగే ప్రాదేశిక సభ్యులు లంక భాస్కర్ గారికి, అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు ప్రభుత్వం ఈ కార్యక్రమం పెట్టిందంటే చాలా దూర ఆలోచనతో చేసిన కార్యక్రమం. కారణం ఏంటంటే, మన ఇంట్లో మనం ఎన్నో చూస్తుంటాం, మనం బయటికి చెప్పుకోలేము. వృద్ధాప్యంలో ఉన్న తల్లిదండ్రులకి పిల్లలు చేయడానికి ఇబ్బంది పడుతున్నారు. పారిశుద్ధ్యం అవ్వచ్చు, వాళ్ళ దైనందిన కార్యక్రమంలో పాలు పంచుకోవడానికి కానీ, కన్న కడుపులో నుంచి పుట్టిన పిల్లలే అసహించుకునే పరిస్థితి ఈరోజు. అలాంటిది అత్తమామలకు సేవ చేయలేక కోడళ్ళు ఇబ్బంది పడుతున్నారు. అలాంటి సమయాల్లో ఈరోజు వారికి ఇచ్చిన మనం ఎంతో ఇవ్వలేదు. క్లాప్ మిత్ర అయితే 6,000 ఇస్తున్నాము, మన పంచాయతీలో కాంట్రాక్ట్ లేబర్కి అయితే 12,000 ఇస్తున్నాము. కానీ వాళ్ళు తెల్లారి మీరన్నట్టుగా 4 గంటలు వేస్తేనే 6 గంటలకి 10 నిమిషాలు లేట్ అయితే మేస్త్రి ఆబ్సెంట్ వేసేస్తున్నారు, ఆబ్సెంట్ వేస్తున్నారు. ఆ భయంతో ఎంత చలికాలమైనా అంత ఎండాకాలమైనా సరే 4 గంటలు లేచి కార్యక్రమాలను చూసుకొని 6 గంటలకల్లా పంచాయతీ ఆఫీస్కి అటెండ్ అయ్యి వారి తాలూకా కార్యక్రమాలు ఎండనక వాననక వర్షంలోనే తడిచి చేయాలి, ఎండైనా ఎండలోనే నిమగ్నం చేయాలి, చలైనా చలిలోనే చేయాలి. ఈ కార్యక్రమాన్ని కూడా మన ఇంట్లో కార్యక్రమం మనమే చేసుకోవడానికి మనం కొంత టైం పాటిస్తాం. అబ్బాయి ఎండకనిద్దు చలిగా ఉంది, అబ్బాయి ఎండగా ఉంది సాయంత్రం అయితే చేసుకోవచ్చు. అది అలా కాదు, వాళ్ళు డ్యూటీ నిర్వర్తిస్తున్నారు. నిజంగా వాళ్ళు చేసిన దానికి మేడం గారు చెప్పినట్టు హ్యాట్సాప్, మనం వాళ్ళకి ఎంతో రుణపడి ఉంటాం. కానీ మనం ఇచ్చిన డబ్బు కాదు అక్కడ ముఖ్యం, వారు చేసే సేవ ముఖ్యం. ఇప్పుడు మీరు చెప్పిన విషయమే, అందరూ ఇక్కడ ఉన్నారు. మన ఇంట్లో కార్యక్రమాలు మనం చేసుకుని మనం టైం నిర్ణయించుకుంటాం, కానీ ఆ టైం మనం నిర్ణయిస్తాం. ఆ టైం మీద రాకపోతే ఆ 10,000 రూపాయలు వాళ్ళకి రావు. ఆబ్సెంట్ వేస్తే 300 400 కట్ అయిపోతాయి. అటువంటి ఆ పారిశుద్ధ్యంలో ఉండి కూడా టైం పంక్చువాలిటీగా వాళ్ళు చేస్తున్నారంటే నిజంగా వాళ్ళకి ఎంతో మనం రుణపడి ఉన్నాము. ఈ కార్యక్రమం ప్రభుత్వం వారు చేశారు. కానీ ప్రభుత్వం వారు సన్మానించడం వరకే తప్ప ఇంకా వాళ్ళకి రకరకాలైన వాళ్ళ తాలూకా జీవితానికి సరిపడగా ఏమైనా ఇన్సూరెన్స్లోనో లేకపోతే ఇంకోటనో ఇంకోటనో కల్పించాలని ప్రభుత్వం వారిని నేను కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నేను ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకున్నాను. జై హింద్.
వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి FTP న్యూస్లో యాడ్స్ పొందండి.
మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.